యండమూరి వీరేంద్రనాథ్ రచించిన తప్పు చేద్దాం రండి నవలలోని ముఖ్యమైన పాయింట్స్లో ఇది 10వ భాగం. మిడిల్ మ్యాన్ మేనేజ్మెంట్ అంటే మన క్రింద మనం చెప్పిన మాటను వినేటటువంటి మంది మార్బలం ఉండడం ఒక ఎత్తు. మన పై స్థాయి నాయకుడికి మనం లేకుండా అతడేమీ చేయలేని స్థితిలో అతడిని ఉంచడం మరొక ఎత్తు. ఒకవైపు మన క్రింది వారు మనం అనుకున్నది ఎలాగూ చేస్తారు, మరోవైపు మన పైవాడు మనం లేకుండా ఏమీ చేయలేడు. దీనినే మిడిల్ మ్యాన్ మేనేజ్మెంట్ అని అంటారు. ఈ అలవాటుని తప్పకుండా అవలంబిస్తే క్రమక్రమంగా ఉన్నత శిఖరానికి వెళ్తాం. అవతలి వారిని ఆకర్షించటానికి నీ దగ్గర ఏమున్నదో కరెక్టుగా తెలుసుకో. కుంతి కూడా కొడుకైన కర్ణుడికి ద్రౌపదిని ఆశ పెట్టింది. నీకు కావలసింది పొందటం కోసం అవతలివాడికి కావలసింది అతడికి ఇవ్వు. కేవలం ఇవ్వలేని వారు, ఇవ్వటానికేమీ లేనివారు మాత్రమే అందులో తప్పుందని వాదిస్తారు. వాదించే వారిని వదిలిపెట్టు. ఏమీ చేయలేని వారు చేసే మొదటి పని వాదించటం. తను చేసే పని పట్ల నమ్మకం లేని వారు చేసే పని సమర్థించుకోవటం. ఈ రెండు అధమస్థితులు. ఈ రెండు పనులు ఎప్పుడైతే చేశావో అప్పుడు నువ్వు ఇతరులకు సంజాయిషీ చెప్పుకునే స్టేజికొచ్చావన్నమాట. అన్నిటికన్నా ముఖ్యమైనది, నాయకత్వం లభించిన తరువాత తాము సర్వస్వతంత్రులమని భావించిన వారందరూ చరిత్రలో నాశనమైపోయారు. పవర్ అంటే అధికార పీఠం మీద నువ్వు ఒక్కడివే పని చెయ్యటం కాదు. పవర్ అంటే నువ్వు టాప్లో ఉండి వివిధ శక్తుల మధ్య సమీకరణ సాధించగల శక్తి. చాలామందికి నీ అవసరం ఉండేలా చూసుకోవటమే పవర్. లేనిదాని గురించి ఆలోచించటం ఎక్కువయ్యే కొద్దీ ఉన్నదాన్ని కోల్పోయే స్థితి ఏర్పడుతుంది.
నీ శత్రువుని ఎప్పుడూ క్షమించకు. క్షమించటం వలన అతడు నీకి అణిగిమణిగి ఉంటాడనుకోవటం నీ భ్రమ. లక్షల మంది సైనికులున్న చియాంగ్ 1934లో కేవలం 10,000 మంది పరివారం ఉన్న మావోని చైనా పర్వతాల్లోకి తరిమి క్షమించి ఊరుకున్నాడు. 15 సంవత్సరాల తరువాత పర్వతాల మధ్య మావో బలపడి తన శత్రువైన చియాంగ్ని తైవాన్కు తరిమాడు. చైనాని కమ్యూనిస్ట్ చైనాగా చేశాడు. అలాగే మారీచుడిని చంపకుండా వదిలిపెట్టిన రాముడు అతడి వలనే భార్యని కోల్పోయాడు. శత్రుశేషం ఉంచకూడదందుకే. అంతేకాదు, రాజీకి వచ్చిన శత్రువుకి బేరం ఆడటానికి ఏమీ మిగల్చకు, ఓటమి తప్ప, నిన్ను వేడుకోవటం తప్ప. తమకు లాభం కలిగే పని చేస్తున్న వారందరూ అది తప్పు కాదని మనస్ఫూర్తిగా నమ్ముతారు. మారుతున్న వ్యవస్థలో అదే జీవన విధానమంటారు. అంతేకాదు, మరోవైపు తమకు లాభం లేని ప్రతీదీ తప్పే అని వాదిస్తారు. గమ్యం తరువాత గమ్యం పెట్టుకోవటమే జీవిత గమ్యం. మనుషులు రెండు రకాలు: మెదడుతో పనిచేసేవారు, మనసుతో పనిచేసేవారు. బిల్గేట్స్, ఐన్స్టీన్, రామానుజం మొదలైన వారు మొదటి రకం. Mother Teresa, Medha Patkar, Helen Keller రెండవ రకం వారు. అవకాశం తలుపు తట్టటం లేదని ఏడవకూడదు. దానికన్నా ముందు తన గదికి తలుపు ఉన్నదో లేదో చూసుకోవాలి. ఓడిపోయేవాడు ఒక్కసారే ఓడిపోతాడు. గెలిచేవాడు 99 సార్లు ఓడిపోతాడు. 100 సార్లు ప్రయత్నిస్తాడు కాబట్టి. పిల్లలు వర్తమానంలో చేస్తున్నది చెప్తారు. వృద్ధులు గతంలో చేసింది చెప్తారు. మూర్ఖులు చెయ్యాలనుకున్నది ఎప్పటికీ చెప్తూనే ఉంటారు. తాను చేస్తున్న పనిలో సుఖాన్ని గుర్తించినవాడు పని చేస్తున్నానన్న విషయం మర్చిపోతాడు. అందుకే అతడు అలసిపోడు. చేస్తున్న పనిలో సంతోషం లేనివాడు తొందరగా వృద్ధుడవుతాడు. ఒక వ్యక్తి నిద్రలోనూ, పనిలోనూ, కలలోనూ ఒకే విధమైన సంతోషంగా ఉండాలి. బద్ధకం ఆకర్షణీయమైనదే, కానీ పని తృప్తికరమైనది. విశ్రాంతిలో వృధాగా ఉండే అనవసరమైన ఆనందం ఒకసారి నీకు అలవాటైతే చేసే పనిని సగంలో ఆపుచేయటం నీ వ్యసనమవుతుంది.
నీ కర్మ నువ్వు చేసే పనులపై ఆధారపడి ఉంటుంది, నీ నుదుటి వ్రాత మీద కాదు అన్నాడు అరిస్టాటిల్. సంతోషం కూడా అంతే, అది నీలో ఉంది, నీవు తాగే మధువులో లేదు. అదేవిధంగా సంసారంలో సంతోషం అనేది నీకు మంచి భాగస్వామి దొరకటం వలన రాదు, నీవు మంచి భాగస్వామి అవ్వటం వలన వస్తుంది. గెలుపుకి విజయానికి తేడా తెలుసుకో. గెలుపు నీలోంచి వచ్చేది, విజయం ఇతరులు దాన్ని గుర్తించగా వచ్చేది. పని చేయలేనివాడు తానెలా చెయ్యాలనుకున్నాడో నీకు సలహా ఇస్తాడే తప్ప తాను చెయ్యడు, చెయ్యలేడు. చేసేటట్టయితే నీకెందుకు చెప్తాడు? అందుకే ఇతరులు విమర్శిస్తున్నప్పుడు నువ్వు ఆలోచించు, ఇతరులు నిద్రిస్తున్నప్పుడు నువ్వు ప్రణాళిక వేయి, ఇతరులు తటపటాయిస్తున్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకో, ఇతరులు మాట్లాడుతున్నప్పుడు నువ్వు విను, ఇతరులు వాయిదా వేస్తున్నప్పుడు నువ్వు ఆ పని చెయ్యి. ఇంగ్లీష్లో పారాడాక్స్ అని ఒక పదం ఉంది. పారాడాక్స్కి తెలుగులో సరైన అర్థం లేదు. అది ఒక పరస్పర విరుద్ధమైన సత్యం, అసంబంధమైన నిజం, ఏది కరెక్టో తేల్చుకోలేని స్థితి. పారాడాక్స్ అంటే ఏమిటి? రెండు వైపులా అబద్ధంలా కనబడే నిజం, ఇల్లాజికల్లీ లాజిక్. రెండు వైపులా నిజంలా కనబడే అబద్ధం, లాజికల్లీ ఇల్లాజిక్. కాలక్షేపం కోసం వృద్ధులు ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటే తప్పులేదు. యువతని కూడా వీళ్ళు ఎస్కేపిస్టులను చేస్తున్నారు. ప్రతి సమస్యకి ఆధ్యాత్మికతే పరిష్కారం అన్నట్టుగా చెప్తూ బద్ధకానికి బానిసలుగా చేస్తున్నారు. అలాంటి ప్రవచనాలు సమస్యల నుంచి తప్పించుకునే తాత్కాలిక ఉపశమనాలే తప్ప పరిష్కారాలు కావు. సంవత్సరాల తరబడి విన్నా వారు చెప్పేది ఒక్కటే కదా. ఒక్కసారి వినేసి బయటికొచ్చి వారు చెప్పిన దాన్ని ఆచరణలో పెట్టవచ్చు కదా. ఎల్లప్పుడూ వింటూనే ఉండటం దేనికి? ఎక్కడ డబ్బు ఉన్నదో అక్కడ డయాబెటీస్కి ఎల్లప్పుడూ ఎక్కడ డబ్బు ఉన్నదో అక్కడ డయాబెటీస్కి బూడిద పుట్టినట్టు స్వాములు కూడా పుంఖాను పుంఖాలుగా తయారవుతారు. దుఃఖం నుంచి బయటపడటానికి ఎస్కేపిజం దారి కాకూడదు. సమస్య నుంచి బయటపడటం శ్రవణం వల్ల జరగదు, ఆచరణ వల్ల జరుగుతుంది. మనసు ప్రశాంతత కన్నా కావలసింది ఏముంది? నిశ్చయంగా మరేమీ లేదు. కానీ జీవితానికి ప్రశాంతత ఒక్కటే సరిపోదు. ఆ ప్రశాంతతని జీవితాంతం నిలబెట్టుకోవటం కూడా తెలియాలి. లేకపోతే పొద్దున్నే లేచి కాస్త మత్తుమందు వేసుకుని పడుకోవడంలా అయిపోతుంది జీవితం. భక్తిని మత్తుతో పోలుస్తున్న మార్క్స్ తిని కూర్చున్నా పర్వాలేదనుకునే వారికి అది సరిపోతుంది తప్ప జీవితంలో పైకి రావలసిన వారు అంత సమయం వృధా చేసుకోవటం మంచిది కాదు. తప్పు చేద్దాం రండి నవలలో 10వ భాగం సమాప్తం. Thank you very much.